నమస్తే, welcome to N H T V special discussion. దాదాపు నలభై రెండు సంవత్సరాల తర్వాత దోడా జిల్లాలో ఓ భారత ప్రధాని పర్యటించడం, అక్కడ ఈరోజు ప్రధాని modi ఎన్నికల ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఇటీవల కాలంలో, ఈ మధ్యకాలంలో ఇప్పుడు గత నలభై రెండు సంవత్సరాలలో ఏ ప్రధాని కూడా అక్కడ పర్యటించడం జరగలేదు. ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న తర్వాత ఆయన చాలా అంశాల గురించి ప్రస్తావించారు. పరివారవాద రాజకీయాలు, కుటుంబ రాజకీయాలను ఎండగట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఉగ్రవాదం అనేది జమ్మూ కాశ్మీర్లో చివరి శ్వాస తీసుకుంటోంది, తుది శ్వాస తీసుకుంటుంది అంటూ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉగ్రవాదం ఏ విధంగా తగ్గిందో, రాళ్ల దాడులు కానీ స్టోన్ పెల్టింగ్ ఇవన్నీ కూడా సంఘటనలు ఏ విధంగా తగ్గుముఖం పట్టాయో చెప్పడం జరిగింది. అలాగే తమకు అవకాశం కల్పిస్తే ఎలాంటి పరిపాలన అందిస్తామో కూడా చెప్పడం జరిగింది. మరొక పక్క ప్రధాని modi పర్యటన జరుగుతూ ఉండగానే కిష్టవర్లో, కటువాలో రెండు వేరు వేరు ఇన్సిడెంట్లలో ఎన్కౌంటర్ జరిగింది. అందులో ఇద్దరు సైనికులు మృతి చెందారు, నలుగురు గాయపడ్డారు. అటువైపు కూడా ఒక ఇద్దరు ఉగ్రవాదులు చనిపోయినట్టుగా మనకి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందుతుంది. సో ఒక పక్క ప్రధాని modi పర్యటన, మరో పక్క ఇన్సిడెంట్లు. ప్రధాని modi వ్యాఖ్యలను మనం ఎలా డీకోడ్ చేయాలి, ఎలా మనం ఏ కోణంలో చూడొచ్చు, జమ్మూ కశ్మీర్ ఎన్నికల్లో ఈ ప్రభావం ఎలా ఉండొచ్చు, let's discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు పార్థసారథి గారు, అంతర్జాతీయ వ్యవహారాల వార్తా విశ్లేషకులు. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్, ప్రధాని modi గారు ఒక ఫార్టీ టూ ఇయర్స్ తర్వాత అలాంటి ప్రాంతానికి వెళ్ళాలంటే కూడా కొంచెం భయపడతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సున్నితమైనటువంటి ప్రాంతాలు కాబట్టి ఫార్టీ టూ ఇయర్స్లో ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా అక్కడ విజిట్ చేయలేదు.
హ్మ్.
ఈ ఎలా చూస్తారు ఈ విజిట్ని, ఎలా చూస్తారు ప్రధాని modi కామెంట్స్ని ఎలా చూస్తారు?
హ్మ్. హ్మ్.
ఇవాళ చాలా అంశాలు వారు ప్రస్తావించారు. రాష్ట్ర హోదా ఇవ్వగలిగితే మేమే ఇస్తాం, బీజేపీని ఇవ్వగలుగుతుంది తప్పితే వేరే ఎవరు ఇవ్వలేరు అని కూడా మాట్లాడారు.
అవునండి. హ్మ్. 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 ఇప్పుడు మొన్న మాజీ హోంశాఖ మంత్రి సుశీల్ కుమార్ షిందే తన పుస్తకం ఆత్మకథ రిలీజ్ చేస్తూ ఒక మాట అన్నారు. నన్ను ఆ రోజుల్లో హోంశాఖ మంత్రిగా శ్రీనగర్ వెళ్ళమని అడిగేవాళ్ళు, శ్రీనగర్ వెళ్ళడానికి అంత ధైర్యం ఉండేది కాదు అని ఆయన ఒక నవ్వుతూ వ్యాఖ్యానించారు. దాని మీద పెద్ద రాజకీయ దుమారమే చెలరేగింది. ఇది ఒక మాజీ హోంశాఖ మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి చెప్పిన విషయం. అటు అటువంటి పరిస్థితులు జమ్మూ కాశ్మీర్లో గతంలో ఉన్నాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించడానికి ముందు హోంశాఖ మంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ ఎవరైనా సీనియర్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు కానీ జమ్మూ కాశ్మీర్ వెళ్ళాలి అంటే వాళ్ళ పర్యటన సాధారణంగా జమ్మూకో లేదా శ్రీనగర్కో పరిమితమై ఉండేది. కొద్దో గొప్ప అటు ఇటు ఆ రెండు ప్రధాన నగరాల చుట్టూనే సాగేది. దోడా అనేది దోడా కిష్త్వార్ రెండు పక్కపక్క జిల్లాలు, రెండు పక్కపక్క జిల్లాలు కొద్దిగా లోపలగా ఉంటాయి జమ్మూ నుంచి. అటువంటి ఇంటీరియర్ ప్రాంతంలో ఒక ప్రధాని ఒక ఎన్నికల ర్యాలీకి వెళ్ళి ఆ ఎన్నికల ర్యాలీలో ప్రసంగించి రావడం అంటేనే ఒక రకంగా అక్కడ మారిన పరిస్థితులు మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించిన తర్వాత భారత ప్రభుత్వం తీసుకున్న చర్యలు కానీ అక్కడ తీసుకున్న పలు భద్రతాపరమైన యాక్టివిటీస్ కానీ వీటన్నిటి కారణంగా అక్కడ కొంతమేర శాంతి నెలకొంది. పార్లమెంట్ ఎన్నికల్లో జరిగిన ఓటింగు దాన్ని మనకి చూపించింది కూడా. అటువంటి శాంతి నెలకొన్న వేళ భారత ప్రధాని అక్కడికి వెళ్ళడము అంటే భారత ప్రభుత్వము, ప్రభుత్వ బలగాలు, భద్రతా వ్యవస్థలో కూడా ఈరోజు ఒక రకమైన కాన్ఫిడెన్స్ వచ్చింది. మేము ప్రధానిని సురక్షితంగా లోపలికి కూడా తీసుకుని వెళ్ళి సురక్షితంగా తీసుకుని రాగలమన్న నమ్మకాన్ని ఈరోజు భారతీయ భద్రతా బలగాలు కల్పించాయి. దీనివల్ల అక్కడ ఏంటంటే బయట ప్రపంచానికి కూడా ఒక ప్రధాని అంత ఇంటీరియర్ ఏరియాకి వెళ్ళి బయటికి సురక్షితంగా ఆయన తన పనిని పూర్తి చేసుకుని రాగలిగాడు అని అంటే అది ఇంకా ఎంతో మందికి కొంత ఉత్సాహాన్ని ఇస్తుంది. జమ్మూ కాశ్మీర్లో శాంతి ఎలా ఉంది అన్న అంశాన్ని మనకి స్పష్టం చేస్తుంది. మీరు ఇందాక చెప్పిన ఇంకొక మాట, ఈ దోడా పక్క జిల్లాలో రెండు రోజుల నుంచి ఒక ఎన్కౌంటర్ జరుగుతోంది.
అవును,
నిన్న నిన్న మొన్న కూడా ఎన్కౌంటర్ జరుగుతోంది. ఆ ఎన్కౌంటర్ ఇప్పటికీ కొనసాగుతోంది. నలుగురు సైనికులు గాయపడ్డారు. ఆ నలుగురిలో ఇద్దరు చనిపోయారు.
ఇద్దరు చనిపోయారు.
సో ఒకవైపు మేమున్నామని తీవ్రవాదులు చెప్తున్న వేళ ఒక ప్రధాని ధైర్యంగా, ఆ ప్రధానిని భద్రతా బలగాలు ధైర్యంగా అక్కడికి తీసుకొని వెళ్ళి ఆ ర్యాలీని విజయవంతంగా పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ఆ ర్యాలీ శాంతియుతంగా పూర్తి చేసి వెనక్కి రావడం అంటేనే ఇది ఒక నైతిక విజయం భారతీయ భద్రతా బలగాలకు కానీ, భారతీయ జనతా పార్టీకి కానీ, కేంద్ర ప్రభుత్వానికి కానీ. గతంలోలా ఇందాక మనం మొదట్లో చెప్పుకున్నట్టు సుశీల్ కుమార్ షిందే చెప్పినట్లు శ్రీనగర్ వెళ్ళడానికి కూడా నేను భయపడే పరిస్థితి ఉంది అంటే ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రోజు లాల్ చౌక్ లో ఎక్కడైతే మీరు జెండా ఎగరేస్తే మేము మిమ్మల్ని అంతు చూస్తామని ఒకానొక సందర్భంలో తీవ్రవాదులు చెప్పారో అటువంటి లాల్ చౌక్ లో బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తున్నాడు. గెలుస్తాడా లేదా తర్వాత విషయం.
తర్వాత విషయం. అవును.
ఒక బీజేపీ అభ్యర్థి ఈ రోజు లాల్ చౌక్ అసెంబ్లీ స్థానానికి పోటీ పడుతున్నాడు, క్యాంపెయిన్ చేస్తున్నాడంటేనే మనకి జమ్మూ కాశ్మీర్ లో మారిన పరిస్థితికి ఆ మారిన పరిస్థితి అర్థం పడుతుంది. దానికి భద్రతా బలగాలు, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగము వీళ్ళందరూ చాలా తీవ్రంగా కృషి చేశారు, శాంతిని నెలకొల్పారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగింపు ఈ రోజు మంచి చేసిందనే చెప్పాలి.
ఇంకొక విషయం ఇంకొక విషయం పార్థసారథి గారు, మనకి ప్రధాని మోదీ గారు ఇంకో మాట కూడా మాట్లాడారు. ఉగ్రవాదం తుదిశ్వాస తీసుకుంటోంది జమ్మూ కాశ్మీర్లో అని చెప్పి చెప్పారు. ఒకవైపు ప్రధానమంత్రి గారు ఇలా మాట్లాడుతున్నారు, మరో పక్క వీళ్ళు వరుస దాడులు చేస్తున్నారు.
అవును.
Unfortunately we are losing some, of course it's part of battle, మనం దాన్ని ఏం కాదనలేం. బట్ ఇతను మూడోసారి ప్రధానిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ప్రమాణ స్వీకారం చూసిన తీసుకున్న రోజు నుంచి కూడా మొదలుపెట్టి ఎవ్రీ వన్ వీక్ ఒకసారి, లేకపోతే రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి ఏదో ఒక చెదురుమదురు ఘటనలు జరుగుతున్నాయి. ఒక్కోసారి ఇలాగే చనిపోవడం, కొన్నిసార్లు గాయాల పాలవడం జరుగుతుంది. ఎలా చూస్తారు? ఒకవైపేమో ఉగ్రవాదాన్ని మేము అంతమొందిస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది, మరో పక్కేమో ఇలా ఉనికిని చాటుకున్నటువంటి ప్రయత్నమా, లేకపోతే ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వము అనేటువంటి ఒక మెసేజ్ పంపిస్తున్నారా? ఎట్లా చూడాలి ఈ?
ఇప్పుడు ప్రధానమంత్రి తన ప్రసంగంలో ఇంకో అంశాన్ని కూడా ప్రస్తావించారు. గతంలో యువత రాళ్లు వేయడానికో ఉగ్రవాదం పట్ల విపరీతంగా ఆకర్షితులయ్యేవాళ్ళు. ముఖ్యంగా కాశ్మీర్ లోయలో రోజు ఆందోళనలు, అల్లర్లు జరిగేవి. టూరిజం పడిపోయింది, వాణిజ్యానికి అక్కడ పెద్దగా ఆ ఇది అభివృద్ధి జరగడం లేదు. దీనికి అంతటి కారణం అక్కడ శాంతి భద్రతల పరిస్థితులు లేకపోవడము. కానీ ఈ రోజు అలాంటి పరిస్థితి కాశ్మీర్ లోయలో, జమ్మూ ప్రాంతం మనం వదిలిపెడదాం, కాశ్మీర్ లోయలో కూడా లేదు. కాశ్మీర్ లోయలో కూడా లేదు కాబట్టి ఈరోజు శ్రీనగర్ లో ఆ మనం లాల్ చౌక్ లో బీజేపీ అభ్యర్థి ప్రచారం చేసుకుంటున్నారు, మిగతా చోట్ల కూడా అభ్యర్థులు ప్రచారం చేసుకుంటున్నారు. గతంలో అభ్యర్థులు ప్రచారాన్ని అడ్డుకున్న సంఘటనలు ఉన్నాయి, పోటీకి నిలబడిన అభ్యర్థుల్ని చంపివేసిన సంఘటనలు ఉన్నాయి. ఇంతవరకు మనకి జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో, ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో అటువంటి సంఘటనలు పెద్దగా లేవు. ఇది మొదటిది మనం ఒప్పుకోవాల్సిన అంశం. అంటే అక్కడ పెద్దగా తీవ్రవాదులు కానీ హింస కానీ ప్రభావం చూపించడం లేదు. కానీ తీవ్రవాదం అనేది అక్కడి నుంచి ఈ రోజు కూడా, అంటే మనం భారతదేశం లోపల తీసుకున్న ఇప్పటికీ నక్సల్ నక్సలైట్లు ఏదో ఒక రూపంలో దాడులు చేస్తూ మేము ఉన్నామని చెప్తూనే ఉంటారు. అటువంటిది సరిహద్దుకు అవతల వైపు నుంచి పూర్తి స్థాయి మద్దతు, సైనిక మద్దతు, ఆర్థిక మద్దతు దొరుకుతున్న వేళ, సరిహద్దు అవతల వైపు శిక్షణ పొందిన వాళ్ళు ఇక్కడికి వస్తున్న వేళ మేమున్నామని చూపించుకునే ప్రయత్నమే ఇదంతా. ఒకప్పుడు రోజు ఎన్కౌంటర్లు జరిగేవి. ఈ రోజు మీరే అన్నారు మీ మాటలో, చెదరమదురుగా నెలకొకటో నెలకు రెండో జరుగుతున్నాయి. అవి పూర్తిగా ఆగవు. అవి ఎప్పుడు ఆగుతాయి? మనకి పాకిస్తాను ఈ మొత్తం వ్యవహారం నుంచి తనంతట తాను తప్పుకుంటే తప్ప ఈ తీవ్రవాద సంఘటనలు ఆగవు. పాకిస్తాన్ ఇక్కడికి పంపి ట్రైన్ చేసి డబ్బులు ఇచ్చి వాళ్ళని పంపి, ఈ మధ్య కాలంలో కొన్ని అంశాలు కూడా వెలుగులోకి వచ్చాయి. పాకిస్తాన్ ఇక్కడికి పంపించడానికి తీవ్రవాదులు సరిగ్గా అంగీకరించకపోవడంతో పాకిస్తాన్ మిలిటరీలోని కొంతమందిని, కొంత ఆ సైనికుల్ని కూడా కొన్ని సందర్భాల్లో పంపించినట్లు మనకు ఆధారాలు దొరికాయి. ఎందుకంటే కొన్ని ఎన్కౌంటర్ల తర్వాత అక్కడున్న మన ఎక్విప్మెంట్ భద్రతా బలగాలు ఏవైతే రికవరీ చేశారో సు సుశిక్షితులైన సైనికులు వాళ్ళు అని కూడా నిర్ధారించారు. అందువల్ల పాకిస్తాన్ ఈ రోజు ఓటమిని అంత ఈజీగా అంగీకరించరు. పాకిస్తాన్ అంగీకరించకుండా తీవ్రవాదులు అంగీకరించరు. మేమున్నామని చెప్పే సందేశాన్ని వాళ్ళు ఇస్తూనే ఉంటారు. ఇప్పుడు దోడాలో ప్రధానమంత్రి ర్యాలీ ఉందన్న విషయం అందరికీ తెలుసు. దోడాలో ఏమి చేయలేక వాళ్ళు కిష్టివార్లో కొంత ఇబ్బందికర వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేశారు. అది కూడా కంట్రోల్ అయింది. దానివల్ల పెద్ద పెను ప్రమాదం ఏమీ రాలేదు అక్కడ. ఒక్కసారిగా అది పోదు, అది పోవడానికి సమయం పడుతుంది. కానీ వాళ్ళకి ప్రజల మద్దతు ఈ రోజు దొరకడం లేదు, ప్రజలు శాంతి కోరుకుంటున్నారు.
ఓకే,
ఇదే విషయాన్ని ప్రధానమంత్రి అక్కడ స్పష్టం చేశారు. ఇంకొకటి ప్రధానమంత్రి చెప్పిన దాంట్లో గతంలో ఏ కుటుంబాలైతే ఈ తీవ్రవాదం అనే దీన్ని ముసుగులో వాళ్ళ ఇష్టానుసారం రాష్ట్రాన్ని దోచుకున్నారో వాళ్ళని ఈ రోజు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే మన పార్లమెంట్ ఎన్నికల్లో ఇద్దరు ఓడిపోయారు, Mehbooba Mufti ఓడిపోయింది, ఒమర్ అబ్దుల్లా ఓడిపోయారు.
ఓడిపోయారు. అవును,
అసలు ఒమర్ అబ్దుల్లా నేను ఈ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయనన్న ఆయన రేపు భవిష్యత్తు ఉంటుందో లేదో అనే పరిస్థితుల్లో ఆయన పోటీకి దిగాడు ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి.
ఎన్నికల దగ్గరికి వస్తున్నాం సార్ పార్థసారథి గారు. మూడు దశల్లో జరుగుతున్నాయి. సెప్టెంబర్ పద్దెనిమిది, ఇరవై ఐదు, అక్టోబర్ ఒకటి, మూడు మూడు ఫేసెస్లో జరగబోతున్నాయి. అక్టోబర్ ఎనిమిదిన మనకి రిజల్ట్ రాబోతోంది.
అవునండి.
అసలు ఎన్నికలు నిర్వహిస్తారా లేదన్న చర్చ కొంతకాలం కిందట ఉండేది. ఈ ఇలాంటి పరిస్థితుల్లో చేయొచ్చా చేయకూడదన్న మీమాంస సందేహం అంతా ఉన్నటువంటి తరుణంలో yes we are going for election అని చెప్పి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. మీరు అన్నట్టుగా Mehbooba Mufti ఓడిపోయారు, ఒమర్ అబ్దుల్లా కూడా ఓడిపోయారు, ఇంజనీర్ రషీద్ చేతిలో ఓడిపోయారు. ఓకే, ఇలాంటి నేపథ్యంలో సరే అసలు ఎన్నికలు నిర్వహించడమే బీజేపీకి కొంతవరకు క్రెడిట్ ఇవ్వాల్సిందే. ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది సెకండరీ, ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది. సో ఈ ఎన్నికలలో ఎటువైపు ఉంటారు ప్రజలు అనేటువంటిది, ఎందుకు మళ్ళీ మరొకసారి ఆ అబ్దుల్లాలు, అది ఆ ముఫ్తీలు, ఆ ఆ కుటుంబాలే మళ్ళీ ఒకసారి చక్రం తిప్పడానికి అవకాశం ఉంటుందా, లేకపోతే ఇంకేమైనా కొత్తదనాన్ని ఏమైనా జమ్మూ కాశ్మీర్ ప్రజలు కోరుకుంటారా? ఎలాంటి ఫలితాన్ని మనం అక్టోబర్ ఎనిమిదిన చూడొచ్చు?
ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసివేసిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి రాష్ట్ర ఎన్నికలండి. ఈ రాష్ట్ర ఎన్నికలు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తూ వచ్చిందంటే పరిస్థితులు చక్కబడిన తర్వాత మేము ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్తూ వచ్చింది. దానికి సుప్రీంకోర్టు కూడా ఒక సూచన చేసింది, ఇన్ని రోజుల లోపల మీరు ఈ ఎన్నికలు నిర్వహించాలని. ఈ ఈ నేపథ్యంలో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. సరే, భద్రతా కారణాల దృష్ట్యా ఇవి మూడు ఫేసుల్లో ఈ ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్నికలు జరిగిన శైలిని మనం గమనిస్తే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛగా బయటకు వచ్చి ఓటు వేశారు. జమ్మూ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ తన పట్టు నిలబడుకుంది. కానీ కాశ్మీర్ లోయలో ఏవైతే రెండు కుటుంబాలు ఉన్నాయో ఆ రెండు కుటుంబాలు పట్టును కోల్పోయి వేరే వాళ్ళు అక్కడ ఈ ఎన్నికల్లో విజయం సాధించడం జరిగింది. ఈ రోజు కూడా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో మనకి మూడు ప్రధాన వర్గాలు, అంటే మూడు ప్రధాన పక్షాలుగా ఈ రోజు అభ్యర్థులు నిలబడున్నారు. మొట్టమొదటిది భారతీయ జనతా పార్టీ తరఫున అభ్యర్థులు నిలబడున్నారు.
ఎన్సి
ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ఎక్కువగా జమ్మూలోనే ఉన్నారు. శ్రీనగర్ లో ఒక్క సీట్లోనే భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తోంది సింబాలిక్ గా. రెండవ ప్రధాన పక్షం ఇక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి.
ఈ నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమిలు కలిసి పనిచేయడం వల్ల కాంగ్రెస్ కు కొంత జమ్మూలో మద్దతు ఉంటుంది, నేషనల్ కాన్ఫరెన్స్ కు కొంత కాశ్మీర్ లోయలో మద్దతు ఉంటుంది. ఈ రెండు కలవడం వల్ల ఇది ఒక బలమైన రాజకీయ పక్షంగా ప్రజలకు కనిపిస్తోంది, ఎందుకంటే రెండు ప్రాంతాలని ఇది రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి.
ఏది కాంగ్రెస్ అండ్ నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి,
ఇక మిగిలింది కాంగ్రెస్ అండ్ నేషనల్ కాన్ఫరెన్స్. ఇంకా మిగిలింది గతంలో హురియత్ కాన్ఫరెన్స్ పేరుతో రకరకాలుగా ఆ పలు ఆ ఉద్యమాల్లో పాల్గొన్న వారందరూ కూడా ఈసారి ఇండిపెండెంట్లుగా బరిలోకి దిగుతున్నారు.
ఓకే,
ఇది హురియత్ కాన్ఫరెన్స్ నాయకులు తీసుకున్న నిర్ణయం ప్రకారమే వాళ్ళందరూ ఈరోజు బరిలో ఉన్నారు. వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే ప్రజాస్వామ్య ప్రక్రియలో కూడా మా మాటని మేము చెప్పాలనుకుంటున్నాం కాబట్టి మేము బరిలోకి దిగుతున్నాం. వాళ్ళందరూ కూడా కాశ్మీర్ లోయలో ఈరోజు పోటీలో ఉన్నారు. సో ఈ మూడు ప్రధాన గ్రూపులు కాకుండా ఇప్పుడు మనకి ముఫ్తీ ఆ మహమ్మద్ అదే ఈ పీడిపి అభ్యర్థులు కూడా ఈరోజు విడిగా మనకి పోటీలో కాశ్మీర్ లోయలో ఉన్నారు.
పీడీపీ.
అంటే కాశ్మీర్ లోయలో ఇప్పుడు మనకి నాల్ నలుగురు అభ్యర్థులు కనీసం ప్రతి చోట పోటీ పడుతున్నారు. ఒకటి ఆ ముగ్గురు అభ్యర్థులు Congress, National Conference, P D P plus ఈ హురియత్ కాన్ఫరెన్స్ కు మద్దతుతో కొంతమంది ఇండిపెండెంట్లు. జమ్మూకి వచ్చేసరికి ప్రధానంగా అది కాంగ్రెస్ బీజేపీల మధ్య పోటీగా జరుగుతుంది. సో గతంలో పార్లమెంట్ అంటే మూడు నెలల ఒక మూడు నెలల క్రితం జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ జమ్మూ ప్రాంతంలో తన పట్టు నిలబెట్టుకునింది. కాశ్మీర్ లోయలో ఈ ఇండిపెండెంట్లు తమ పట్టు నిలబ నిలబెట్టుకున్నారు. ఏవైతే కాశ్మీర్ లోయకు సంబంధించిన ప్రధాన పార్టీలు ఉన్నాయో అవి అక్కడ ఓడిపోయాయి. సో ఈ పరిస్థితుల్లో అక్కడ ఒకటి మొదటి ప్రాధాన్యత రెండు ప్రాంతాలలో కొద్దిగా బలం కల్పించే ఎన్సీ కాంగ్రెస్ కూటమికి ప్రజలు ఓట్లేస్తారా, లేదా ఇప్పుడు ప్రధాని చెప్పినట్లు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎలా అయితే ఈ కుటుంబ పార్టీల్ని ప్రజలు తిరస్కరించారో అలానే కాంగ్రెస్ ఎన్సీని తిరస్కరిస్తారా అన్నది మొదటి అంశం ఇక్కడ. రెండవ అంశం ఏదైతే ఉందో, ఇప్పుడు బీజేపీ జమ్మూ ప్రాంతానికే పరిమితమైన వేళ బీజేపీకి పూర్తి మెజారిటీ వచ్చే అవకాశం లేదు. మరి బీజే ఒకవేళ ఇక్కడ
కశ్మీర్లో అసలు పోటీ చేయడం లేదా? కశ్మీర్లో నామమాత్రమైన పోటీనా, అసలు పోటీ లేదా బీజేపీ?
కాశ్మీర్లో ఒక్క లాల్ చౌక్ అసెంబ్లీలో మాత్రమే బీజేపీ పోటీ చేస్తాం, కాశ్మీర్ లోయలో పోటీ చేయడం లేదు.
లాల్ చౌక్ ఓకే,
లాల్ చౌక్ లో కూడా బీజేపీ అభ్యర్థిని ఎందుకు పెట్టింది అంటే, మేము అంటే అది ఒక సింబాలిక్, లాల్ చౌక్ లో ఎక్కడైతే జెండా కూడా ఎగర ఎగరేయడానికి వీలు లేదని చెప్పిన చోట ఈ రోజు భారతీయ జనతా పార్టీ స్వేచ్ఛగా పోటీ చేయగలుగుతోంది అని ప్రపంచానికి చెప్పడానికి వాళ్ళు చేస్తున్న పని అది.
పోటీ పెట్టారు.
సో ఈ నేపథ్యంలో కాశ్మీర్ లోయ ఇప్పుడు ప్రధానంగా ఎటువైపు మొగ్గుతుంది అనేది చూడాలి. పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్నికల ఎన్నికల ఫలితాలను తీసుకుంటే కాశ్మీర్ లోయలో ఫైట్ గట్టిగా ఉంటుంది. P D P, National Conference plus Hurriyat Conference మద్దతుతో నిలబడే వాళ్ళు. అక్కడ ఓట్లు మూడుగా చీలనున్నాయి. అక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది, అక్కడ ఎవరు గెలుస్తారు, ఇక్కడ జమ్మూలో బలంగా ఉండే బీజేపీతో జతకట్టడానికి ఎవరు సిద్ధంగా ఉంటారు, ఇవన్నీ కూడా మనకి ఆ తేలాల్సిన అంశాలు.
ఫలితాల రోజున చూడాల్సిందే, మనం ప్రెడిక్ట్ చేయడం కూడా కష్టమే,
ఆ ఫలితాల రోజును చూడాల్సింది. అంటే కాశ్మీర్ లోయ వరకు మనం ఫలితాల్ని పూర్తిగా అంచనా వేయలేం.
వేయలేం.
పార్లమెంట్ ఎన్నికల ఫలితాల్ని మనం చూస్తే అక్కడ పీడీపీ ఎన్సీని రిజెక్ట్ చేస్తున్నారు. ఈ మూడు నెలల్లో ఏమైనా మారిన పరిస్థితులు ఉన్నాయా అంటే పెద్దగా మారింది లేదు అక్కడ ఉన్న పరిస్థితుల్లో. అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఎవరు గెలుస్తారు, ఇండిపెండెంట్లు గెలుస్తారా లేదా ఎన్సీపీడిపి కొన్ని సీట్లు తెచ్చుకుంటాయా? కా ఇక్కడ జమ్మూలో బీజేపీ తన పట్టు నిలబెట్టుకుంటుందనే అనుకుంటున్నాను నేను. బీజేపీ ఇక్కడ పట్టు నిలబడుకుంటే కాంగ్రెస్ ఇక్కడ గెలవకపోతే ఎన్సీకి మెజారిటీ రాదు.
ఓకే
సో ఆ ముగ్గురు ఎవరో ఒక్కళ్ళు బీజేపీతో కలవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందనేది నా అంచనా.
ఓకే ఆల్ రైట్, చూద్దాం పార్థసారథి గారు ఎలాంటి ఫలితాలు చూడ చూస్తామనేది మనం అక్టోబర్ ఎనిమిదిన మరోసారి మళ్ళీ మనం చర్చించుకుందాం. Thank you so much join అయినందుకు చర్చలు.
Thank you, thank you very much. నమస్కారం.
జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు మూడు దశల్లో జరగబోతున్నాయి. ప్రధాని మోదీ కామెంట్స్ లేదా ప్రకటనలు ఏ విధమైనటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి, ఓటర్లలో ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి, కశ్మీర్లో ఎలాంటి ఫలితాలు వస్తాయి, జమ్మూలో ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది మనం అక్టోబర్ ఎనిమిదిన చూడాల్సిందే. ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.